Hi friends, welcome to our channel Perfect Home Dishes and Vlogs. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు perfect chicken dum biryani recipe share చేస్తున్నానండి. ఫస్ట్ టైం ఎవరైనా ట్రై చేస్తుంటే ఈ వీడియో చూస్తూ మీరు ఇంట్లో చికెన్ dhum బిరియాని ప్రిపేర్ చేసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఏమాత్రం అడుగు మాడకుండా కొంచెం గ్రేవీతో చికెన్ ముక్క సాఫ్ట్గా ఉడికి రైస్ పొడి పొడిలాడుతూ వస్తుందండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, తక్కువ మసాలాలతో నేను ఈ రెసిపీ షేర్ చేశాను. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. పదండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను వన్ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఇవి నీట్గా రెండు నుంచి మూడు సార్లు నీట్గా వాష్ చేసుకొని నీళ్లు వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి పెట్టుకోండి. హాఫ్ అన్ అవర్ నానితే చాలండి రైస్. ఈ లోపల స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు ఆయిల్ వేసుకొని కాగిన తర్వాత ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని మీడియం సైజు ఆనియన్స్ నేను ఇక్కడ నాలుగు తీసుకున్నాను, పొడవుగా కట్ చేసుకొని అలా బ్రౌన్ ఆనియన్స్ వేయించుకోవాలి. కలర్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మాడిపోకుండా వేగనిచ్చుకోండి. మాడిపోతే టేస్ట్ అంతా మారిపోతుంది. ఇవి ఇలా వేగాక పక్కకి తీసి పెట్టుకోండి. సపరేట్గా ఆయిల్ ఒక గిన్నెలోకి తీసుకోండి. నెక్స్ట్ మీరు ఎందులో చికెన్ దమ్ చేయాలనుకుంటున్నారో ఆ పాత్ర తీసుకొని కొంచెం వెడల్పుగా అడుగు మందంగా ఉండేది తీసుకోండి. అందులో నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకున్నానండి చికెను. నీట్గా వాష్ చేసుకోవాలి. నేను సేమ్ కడాయిలో దమ్ చేయాలనుకున్నాను, అంటే ఇంకొక గిన్నె కూడా తీసుకున్నానులేండి పక్కన, సేమ్ దీంట్లో సరిపోదు కదా. ఇంక ఇక్కడ ఫస్ట్ నేను ఇవంతా మ్యారినేషన్కి చెప్తాను. వన్ అండ్ హాఫ్ కేజీ చికెన్కి నేను మూడు టీ స్పూన్ల ఉప్పు, మూడు టీ స్పూన్ల కారం, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా, రెండు టీ స్పూన్ల చికెన్ బిర్యానీ మసాలా వేస్తున్నాను. చికెన్ బిర్యానీ మసాలా స్కిప్ చేయకండి, అది వేస్తేనే మనకి టేస్ట్ బాగా వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ త్రీ టేబుల్ స్పూన్స్ వేసాను. తరిగి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర ఆకులు ఒక కప్పు వేసాను. బ్రౌన్ ఆనియన్స్ కొన్ని, పెరుగు ఒక వన్ అండ్ హాఫ్ కప్పు వేసానండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల గ్రీన్ చిల్లీ పేస్టు, రెండు టీ స్పూన్ల గ్రీన్ చిల్లీ పేస్టు, ఒక నిమ్మకాయ ఫుల్ మొత్తం ఒక నిమ్మకాయ రసమంతా వేయాలండి, మంచి టేస్ట్ వస్తుంది. ఒక టూ టీ స్పూన్స్ నెయ్యి, ఇందాక మనము బ్రౌన్ బ్రౌన్ ఆనియన్స్ వేయించి పెట్టుకున్నాం కదా, ఆ ఆయిల్ కొంచెం ఒక వన్ బై ఫోర్త్ కప్పు వేసేయండి. ఇలా వేయడం వల్ల మనకి మొత్తం ఇవన్నీ బాగా కలిపేసి ముక్కలకి బాగా పట్టించి ఒక కనీసం ఒక నలభై నిమిషాలన్నా మ్యారినేషన్ చేయాలండి. వన్ అవర్ అయితే బాగుంటుంది, కానీ ఒక నలభై నిమిషాలైనా పర్వాలేదు. ఇలా పక్కకి పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద రైస్ ఉడకబెట్టుకోవడానికి ఒక పెద్ద గిన్నె తీసుకోండి. డబల్ క్వాంటిటీ వాటర్ వేసి అందులో బిర్యానీ స్పైసెస్, పుదీనా కొత్తిమీర ఆకులు, సాల్ట్ కొంచెం ఎక్కువే వేయాలండి. నీళ్ళు మనం చూస్తే కొంచెం ఉప్పు ఉప్పగా తగలాలి. ఈ వాటర్ కొన్ని పక్కన పెట్టుకోండి. బాయిల్ వచ్చిన తర్వాత ఈ ఫ్లేవర్స్, ఈ బిర్యానీ ఆకులు ఇవన్నీ పక్కకు తీసేయండి, తినేటప్పుడు మనకు తగలకుండా. రైస్ వేసేసి హై ఫ్లేమ్లో ఉడకనివ్వాలి ఒక సిక్స్టీ పర్సెంట్. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను రెండు వేరే సపరేట్ బౌల్లో కొంచెం వేసాను చికెను, అందులో సరిపోదని. ఆ మ్యారినేషన్ చేసుకున్న చికెన్లో ఒక్కొక్క గరిట అలా ఆ వాటర్ వేసేయండి, మనకి అడుగు మాడకుండా ఉంటుంది దమ్ చేసుకున్నప్పుడు. ఇక్కడ సిక్స్టీ పర్సెంట్ మనకి ఎలా తెలుస్తుందంటే, మనం వేలుతో అలా ప్రెస్ చేస్తే కరెక్ట్గా కట్ అయితే మనకు అలా సిక్స్టీ పర్సెంట్ కుక్ అయినట్టు తెలుస్తుంది రైస్. ఇలా ఉడికిన సిక్స్టీ పర్సెంట్ ఉడికిన రైస్ని ఒక్కొక్క లేయర్ లాగా మనం ఇలా మ్యారినేషన్ చేసి పెట్టుకున్నాం కదా, దాని మీద వేసేయండి. ఒక లేయర్ రైస్ వేసిన తర్వాత దాని మీద కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర ఆకులు, బ్రౌన్ ఆనియన్స్ కొన్ని, ఇలా ఆరెంజ్ ఫుడ్ కలర్ కలుపుకున్నాను నేను. మీ దగ్గర సాఫ్రాన్ ఉంటే అది పాలల్లో కానీ లేదంటే వాటర్లో కానీ మిక్స్ చేసి అలా వేయండి. కలర్ మంచి కలర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా లేయర్స్లా వేసేసి టూ త్రీ లేయర్స్ లాగా లాస్ట్లో వేయించి పెట్టుకున్న ఆయిల్ ఉంది కదా, ఫ్రైడ్ ఆనియన్స్ ఆయిల్, అది పైన వేయండి. ఇలా మొత్తం రెండు గిన్నెలకి నేను లిడ్ క్లోజ్ చేసేసి ఫస్ట్ హై ఫ్లేమ్ మీద ఒక టెన్ మినిట్స్ ఉంచండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసి స్టవ్ మీద ఆ ప్యాన్స్ మీద పెట్టండి. నేను ఇక్కడ రెండు తీసుకున్నాను కాబట్టి రెండు ప్యాన్స్ పెట్టి పెడుతున్నాను. పైన వెయిట్ పెట్టండి, అంటే లోపల ఉండే వేడి బయటికి రానివ్వకుండా పైన మనం ఒక బరువు పెట్టాలి. ఇలా మీరు ఒక ఫార్టీ మినిట్స్ సిమ్లో పెట్టుకోండి. ఎగ్జాక్ట్గా ఫార్టీ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూడండి. తర్వాత కిందకి దించేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత మీరు చూస్తే ఎంత బాగా అడుగు అస్సలు మీకు చూపిస్తున్నాను కదా, ఇక్కడ అడుగు ఏమాత్రం అంటలేదు, అంటే మాడలేదండి. చికెన్ ముక్క చాలా సాఫ్ట్గా గ్రేవీగా మీరు చూస్తున్నారు కదా, రైస్ కూడా ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇంతే పర్ఫెక్ట్గా వస్తుందండి. తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇంకొక గిన్నెలో కూడా మీకు చూపిస్తాను, అడుగు ఏమాత్రం అంటదు. నేను చెప్పిన ఈ కొలతలతో ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తుంది chicken dhum biryani.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ వస్తుంది.